ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. లేటెస్ట్గా కొన్ని వార్తలు వచ్చినాయండి, రెండు ఇంపార్టెంట్ వార్తలు. అది మనందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకటి ఏంటంటే, రెండు black holes billions of years back, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల వెనకాల రెండు కొలైడ్ అయినాయి అట. ఒక్కొక్కటి దాదాపు వంద రెట్లు బరువు ఉంటుందట సన్కి. అలాంటి రెండు కొలైడ్ అయినాయట. కొలైడ్ అయ్యి అక్కడి నుంచి గ్రావిటీ వేవ్స్ పంపించిందట. పంపిస్తే ఆ కొలిజన్ మూలంగా ప్రొడ్యూస్ అయిన గ్రావిటీ వేవ్స్ మనకి ఎర్త్కి రీసెంట్గా వచ్చి తగిలినాయట. ఇది శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. అద్భుతమైన విషయం. ఒకసారి ఆ న్యూస్ నేను చూపిస్తాను మీకు. ఆ తర్వాత మళ్ళీ మనం దాని గురించి డిస్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఇదండి ఈ న్యూస్. ఓకే, ఇక్కడ మీకు ఇది వియాన్లో వచ్చింది, మీకు ఈ టీవీలో కూడా వచ్చి ఉండొచ్చు. Scientist detect biggest ever merger of two massive black holes. రెండు పెద్ద Black Holes మర్జ్ అవ్వడాన్ని సైంటిస్టులు గుర్తుపట్టారట. అది ఎప్పుడో బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం జరిగింది. మనకి బిలియన్స్ ఆఫ్ లైట్ ఇయర్స్ దూరంలో కూడా జరిగింది, మన పక్కనే కాదు జరిగింది. సో అయితే అది ప్రొడ్యూస్ చేస్తే అది వ్యాక్యూమ్లో కూడా ఆ గ్రావిటీ వేవ్స్ ట్రావెల్ అయ్యింది, ట్రావెల్ అయ్యి ఎర్త్కి రీచ్ అయినాయి అని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. సో దీని ప్రకారము ఆ కొలిజను అప్పుడు జరిగింది. పైగా ఒక్కొక్క బ్లాక్ హోలు ఇదివరకు మళ్ళీ చిన్న చిన్న Black Holes అవన్నీ కలిసి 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 పెద్దదైనాయి. ఆ పెద్ద రెండు కొలైడ్ ఇంకా పెద్దదైంది. ఇది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. సో దీని ప్రకారం మనకేమనిపిస్తుంది అంటే, అట్లా Black Holes అన్నీ మర్జ్ అవ్వుకుంటూ మర్జ్ అవ్వుకుంటూ పెద్ద బ్లాక్ హోల్ ఏర్పడి ఇక మొత్తం యూనివర్స్ని కబళించేస్తుంది అని అనుకోవచ్చు. సరే, అది millions billions trillions of years అని సైంటిస్ట్ లెక్క. మనకి ఇప్పుడు అప్పుడే ఏం జరగదు. బాగానే ఉందండి. మరి దీని మూలంగా మనకి ఏమన్నా నష్టమా అంటే లేదండి, మనకేం నష్టం లేదు. ఎందుకు లేదండి, ఒక ట్రిలియన్ ఇయర్స్ తర్వాత మొత్తం అంతా యూనివర్స్ వెళ్ళిపోతుంది. అవునండి, వెళ్ళిపోతుంది అనుకో. అయితే ఏం చేద్దాం, మనకే నష్టం లేదు. Black Holes వంద రెట్లు సూర్యుడి బరువుకి సమానం. మనం పక్కన్న సూర్యుడినే ఏమీ చేయలేకపోతుంది. ఆయన టెంపరేచర్ విపరీతంగా, ఇప్పుడు ఇందాకే ఒక న్యూస్ విన్నా, తెలుగు రాష్ట్రాల్లో టెంపరేచర్ ముప్పై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ అని. ఇది జూలైలో వర్షాకాలంలో. మనకి భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో జూన్ ఎనిమిది నుంచి మృగశిర కార్తె స్టార్ట్ అయ్యి వర్షాలు పడ్డం మొదలు పెడతాయి. ఆ వర్షాలకి మనకి టెంపరేచర్ తగ్గుతుంది, హాయిగా చల్లగా ఉంటుంది. పాపం రైతులు కూడా ఇంకా పంటలు సరిగా వేసుకోలేకపోతున్నారని వార్తలు వచ్చింది. సో ఇలాంటివన్నీ మనకి ఉన్నాయి ఆల్రెడీ. సో దేర్ఫోర్ ఇప్పుడు ఈ ఏంటి మనకేం జరుగుతుంది? ఏమీ జరిగేది లేదు. బిలియన్స్ ఆఫ్ లైట్ ఇయర్స్ వెనకాల జరిగింది మనకి ఏంటి? ఏంటి? సో ఇక్కడ పక్కన సూర్యుని మనం ఏం చేయలేకపోతాం చెప్పుకున్నాం, ఎందుకంటే ఇగో చూడండి ఎండ తాపం విపరీతంగా ఉంది, వర్షాలు లేవు. సో ఇది ఏమైనా చేయగలిగితే అప్పుడు ఆ పెద్దవాటిని ఏమైనా చేయగలుగుతాం అని నమ్మకమే. ఇక్కడే సూర్యుని ఏమీ చేయలేక సతికలబడి ఆయన చేస్తున్న చేష్టలకి మనం వెర్రి చూపులు చూడడం తప్పితే ఇంకేం చేయలేం. శాస్త్రజ్ఞులు ఏం చేయలేకపోతున్నారు అంటే చేయడానికి కూడా తెలియట్లేదు ఎట్లా చేయాలి. అయితే వేదంలో ఏమైనా ఉందా? వేదంలో చాలా ఉన్నాయండి, అందులో డౌట్ లేదు. ఎప్పుడు వేదంలో ఉన్నాయనే చెప్తాను నేను. వేదంలో సూర్యుడి తాపాన్ని తగ్గించడానికి చక్కటి యజ్ఞాలు యాగాలు ఉన్నాయి. అవి చేస్తే కనుక వాతావరణం చల్లబడుతుంది. ఇది నేను చెప్పే మాటే, మీకు తెలుసు కూడా ఈ విషయం. ఎలా చల్లబడుతుంది ఏంటంటే మనము ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తే కానీ అర్థం కాదు. ఓకే, సో అది కూడా చూపిద్దాం. సో ప్రస్తుతం అయితే ఇది పరిస్థితి. సో వర్షాలు పడినాయి అనుకోండి, కనీసము టెంపరేచర్ ముప్పై తొమ్మిదికి వెళ్ళినా కానీ మనకు నష్టం అది, ఎందుకంటే మొత్తం నీళ్లు చేరి చల్లబడి కాస్త రాత్రిపూట చల్లగా ఉండి మంచి నిద్రలు పోయి ఆరోగ్యంగా ఉండి మళ్ళీ పొద్దున కొద్ది పని చేస్తాం. ఏదో ముప్పై తొమ్మిది డిగ్రీలు ఎప్పుడో సాయంత్రం నాలుగింటికో మూడింటికో చేరుతుంది, లేకపోతే మధ్యాహ్నం ఒంటి గంటకో ఆ టైంలో వచ్చి కాసేపు అయిన తర్వాత చల్లబడిపోతుంది. వర్షం పడింది అనుకోండి ఒక్కసారి చల్లబడి. సో వర్షాలు వర్షాకాలంలో అవసరం, ఓకేనా. పైగా మనకి ఇంకా సూర్యుడు దక్షిణాయనం, దక్షిణాయనం అంటే ఇప్పుడు ఆయన ఇంకా దక్షిణం వైపు వెళ్తున్నాం అంటే ఆయన వెళ్తున్నాడు అంటే మన భూమి తిరగడం వలన ఆయన వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సో అది మనకు తెలిసిన విషయం. ఎప్పుడు రిలేటివ్ టు అర్తే మాట్లాడతాం. భూమికి మనం భూమిని స్టడీగా పెట్టుకొని దాని నుంచి మిగతా గ్రహాల సంగతి మనం మాట్లాడతాం. సో ఇప్పుడు ఈ యొక్క Black Holes అలా చేయడం మూలంగా మనకి ఏమైనా నష్టం? నష్టం లేదు. నష్టం కాదు, ఆవగింజ నష్టం లేదు. అదేంటండి గ్రావిటీ వేవ్స్ వచ్చేసినాయి, మీరేమన్నా ఫీల్ అయ్యారా? మీరు ఎవరన్నా ఫీల్ అయ్యారా అసలు ఏమన్నా? ప్లీజ్ లేదు కదా, ఫీల్ అవ్వలేదు. మరి ఫీల్ కాలేనప్పుడు అవి ఏం వేవ్స్ అయితే ఏంది, మనకి ఏం చేసేది ఏముంది అక్కడ? తెలుసుకోవాలి, సైన్స్ అండి అది. నిజమే, తప్పకుండా తెలుసుకోండి. తెలుసుకొని ఏం తెలుసుకుంటారో కూడా తెలియదు, తెలుసుకొని ఏం చేస్తారో కూడా తెలియదు. ఆ తెలుసుకుని ఆయన కూడా పది పదేళ్ల తర్వాత మర్చిపోతాడు ఆ విషయం, నేను తెలుసుకున్నానా అంటాడు. ఎందుకంటే ఏవేవో విషయాలు కనుక్కుంటూ ఉన్నారు, ఏది ఒకటి ఫలితం లేదు. వాటి మూలంగా ఇచ్చు ఇంత ఆవగింజ ఫలితం భూమికి లేదు. సో భూమి దరిదాపుల్లో ఎక్కడా Black Holes లేవు. ఉన్నా మనం చేసేది ఏమీ లేదు. ఎందుకంటే సూర్యుడి తాపాన్ని మనం ఏం చేయలేకపోతాం. ఫస్ట్ ఆ సూర్యుడి తాపాన్ని కనుక మనం తగ్గించుకుంటే అప్పుడు Black Holes ఏం చేయాలో మనం నిర్ణయించు. సో ఇది ఒక వార్త, ఇది చెప్పాలనిపించింది మీకు, నేను చెప్పాను. సో బ్లాక్ హోల్ అంటే ఏంటంటే ఒక ఒక ఒకలాంటి ఏమనొచ్చంటే మెటీరియల్ కాని మెటీరియల్ ఏం చేస్తుందంటే అది పక్కనున్న మెటీరియల్స్ అన్నింటినీ కబ్జా చేసేస్తుంది. తనలో పెట్టేసుకుందంటే కాంతి కూడా దాని లోపలికి వెళ్ళిందంటే బయటికి రాదు. అటువంటిది బ్లాక్ హోల్ అని వాళ్ళు నామకరణం చేశారు. సరే, ఆ బ్లాక్ హోల్స్ మూలంగా భూమికి కానీ ఈ సోలార్ సిస్టమ్ కానీ అంటే ఈ యొక్క సూర్యుడి యొక్క గ్రహాలకు కానీ ఎవ్వరికి ఏమీ నష్టం లేదు. ఇప్పుడప్పుడే నష్టం లేదు. బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ తర్వాత నష్టం ఉందంటే దానికి మీకు సంబంధం లేదు. ఆ లేదండి కనుక్కొని పెడితే అప్పుడు వాళ్ళకి పనికి వస్తుంది కదా అంటే అస్సలు పనికి రాదు. సృష్టి కార్యక్రమాన్ని అలా జరిగిపోతూ ఉంటుంది. అది పెద్ద పెద్ద సృష్టి కార్యక్రమాలు మనకు సంబంధం లేని విషయం. ఆ తెలుసుకున్న ఆనందం ఉందంటే అది కూడా లేదు, ఎందుకంటే అది ఆనందపడే విషయం కాదు. సో ఇదన్నమాట. అందుకని అస్సలు పనికిరాదు. సరే, ఇంకొక వార్త మీకు చూపిస్తాను. ఆ వార్త చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడు. ఇది interstellar object maybe oldest comet. So ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, ఇక్కడ ఈ న్యూస్ ఎక్కడొచ్చింది? బీబీసీ న్యూస్లో వచ్చింది. సరే, మనకి కొత్త ఒక కామెట్ వస్తుందట, అది ఇంటర్స్టెల్లార్ కామెట్, అంటే మనకు అసలు సోలార్ సిస్టంలో లేదది, ఇది ఎక్కడి నుంచో బయట నుంచి వస్తోంది. ఆ కామెట్ ఏదైతే ఉందో, అంటే తోక చుక్క మన తెలుగులో, సో ఆ కామెట్ ఏదైతే ఉందో అది చాలా పురాతనమైంది అని ఈ బీబీసీ న్యూస్లో ఒక ఆయన చెప్తున్నాడు. అది దాదాపు ఒక seven eight billion years old అని చెప్తున్నాడు. అయితే ఏమిటిట? ఓకే, బాగానే ఉందండి. అది seven eighty eight years billion years old. కానీ భూమి పుట్టి శాస్త్రజ్ఞుల లెక్క ప్రకారం, ఓకే, సూర్యుడు భూమి పుట్టి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ ఇయర్స్. సో ఇది ఎయిట్ బిలియన్ ఇయర్స్ ఓల్డ్. అంటే ఇవన్నీ పుట్టకముందే అది ఉందన్నమాట. సో అది వచ్చి పోతుంది, మళ్ళీ ఎప్పటికి వస్తుంది, ఈ అసలు లెక్కే లేదు. అయితే దీని మూలంగా ఏమైనా ఉపయోగం ఉందా అంటే చాలా ఉపయోగం ఉందండి. ఈ తోకచుక్క మూలంగా, ఈ కామెట్ మూలంగా చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఈ కామెట్స్ ఉల్కల రూపంలో వచ్చి భూమిని కూడా తగులుతూ ఉంటాయి. తగిలినప్పుడు పెద్ద పెద్ద గుంటలు పడుతుంది. అది మీకు అమెరికాలో చాలా చోట్ల అవి ఉన్నాయి, అలాంటి గుంటలు పడింది. భారతదేశంలో కూడా ఎక్కడ ఉండొచ్చు. మన వాళ్ళ కబ్జా రాయుళ్ళు కాబట్టి ఆక్యుపై చేసేసి అక్కడ ఇల్లు కట్టేసేసి ఇక చెరువుల్ని గుంటల్ని ఆక్యుపై చేసిన వాళ్ళు వీళ్ళవన్నీ ఆక్యుపై చేయరా చేసేస్తారు. కాబట్టి మనకి భారతదేశం భారతదేశంలో హిస్టరీ కనిపించకపోవడానికి కారణం మా మన వాళ్ళు చక్కగా కబ్జాలు చేసేస్తారు. చక్కగా కబ్జాలు ఎట్లా చేస్తారంటే ఎవడికి తెలియదు కూడా. ఒక రెండు వేల ఏళ్ల చరిత్ర చూపించేస్తారు అక్కడ, ఇక్కడ ఉంది అని. సో దాంతో ఏమవుతుందంటే మనం ఏం చేయలేము. సో అందుకని ఇక్కడ ఏంటంటే కొద్దిగా ప్రిజర్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అలాంటి గుంటల్ని నేను చూసి వచ్చాను కొన్ని. సో అందుకని అమెరికాలో కూడా అట్లా ఉల్కలు తగిలి పెద్ద పెద్ద గుంటలు.
ఒక మాట పిడుగులు పడితే కూడా అలా గుంటలేదు. సో ఇది అయితే అయితే మనం దీనికి వల్ల ఏమైనా లాభం ఉందా మనకి? లాభం ఉందా లేదా అంటే ఒక వేద మంత్రం నేను చూపిస్తాను, దాని అర్థం తెలుసుకున్న తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. ఈ మంత్రము అథర్వణ వేదంలో పంతొమ్మిదవ కాండంలో తొమ్మిదవ సూక్తంలో తొమ్మిదవ మంత్రం. సో ఇందులో చక్కగా నక్షత్రం అని స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దాన్ని విడి పదాలు ఇక్కడ చూడండి. నక్షత్రం ఉల్కా అభిహతం సం అస్తు నహ సం నహ అభిచారాః సం ఊ సంతు కృత్యాః సం నహ నిఖాతా వల్గా శప్ సం ఉల్కాః దేశోపసర్గాః సం ఊ నహ భవంతు. ఇలా విడివిడిగా. అయితే ఇదేమంటుంది? నక్షత్రముల్కాభిఘతం, నక్షత్రం ఉల్కా అభిహతం. సో ఈ మూడు పదాలను చూడండి. అభిహతం అంటే చనిపోవడం, అంటే నక్షత్రాలు నష్టమైనప్పుడు, అంటే నక్షత్రం ఎలా ఉంటుందో అలా కాకుండా అది నష్టమైనప్పుడు ఉల్కల కింద మారుతాయి, అంటే పీసులు పీసులు అయిపోయి ఉల్కల కింద మారుతాయి. సం అస్తు అంటే అవి శాంతిదాయకమగుగాక, ఆ ఉల్కలు శాంతిదాయకమగుగాక. నహ మాకు, శం శాంతిదాయకమగుగాక, నహ మాకు, అభిచారాహ, అభిచారాహ అంటే వ్యతిరేకంగా ప్రవర్తించటం. అభిచారాహ అంటే అంటే ఒక విషయం అది ఎలా ప్రవర్తించాలో అలా కాకుండా దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నక్షత్రాలు మనకి ఆకాశంలో మెరుస్తూ కనిపించాలి తప్పితే అవి ఓ అని భూమి మీద దూసుకు రాకూడదు. దూసుకొస్తున్నాయంటే అభిచారాహ. సం శాంతిదాయకమగుగాక, ఊ అంటే మరియు, సంతు కృత్యాహ అవి చేసే దాష్టికాలు ఏవైతే ఉంటాయో, అంటే వెళ్ళి వచ్చి గుద్దుకున్నాయి అనుకోండి, భయంకరమైన హింస జరుగుతుంది. అలాంటివి మాకు శాంతిదాయకమగుగాక అంటే ఏమిటి? హింస జరగకుండుగాక అవి భూమి మీద పడినప్పుడు. సంనహ అంటే శాంతిదాయకమగుగా మాకు, నహ అంటే మాకు, నిఖాతాహ అంటే గుంటలు అంటే గొయ్యలు, వల్గాహ అంటే సొరంగాలు ఏర్పడతాయి అన్నమాట. సం శాంతిదాయకమగుగాక, ఉల్కాహ ఉల్కల మూలంగా, దేశోపసర్గాహ దేశ దేశములకు, సం అంటే శాంతిదాయకమగుగాక, ఊ మరియు నహ భవంతు మాకు అగుగాక, ఇలా ఈ మంత్రం చెప్తోంది. సో అయితే మనం ఏం తెలుసుకున్నాం ఈ మంత్రంలో అంటే, ఆ ఉల్కలు ఉంటాయి, నక్షత్రాల నుంచి విడిపోయినప్పుడు అభిహతమైనప్పుడు అవి పీసులు పీసులు పీసులుగా మనకి వచ్చేస్తూ ఉంటాయి. అవి వచ్చి భూమి మీద పడి పెద్ద పెద్ద గుంటలు సొరంగాలు కూడా తయారు చేస్తాయి. సో సొరంగాలు ఎట్లా తయారు చేస్తాయి? అక్కడ పడి గుద్దుకున్నప్పుడు ఏమవుతుందంటే అది గొయ్య తవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. సో సొరంగాలు ఏర్పడతాయి. సో ఇలాంటి సొరంగాల నుంచి ఈ వీటి నుంచి ఇవి శాంతిదాయకమగుగాక, అవి మాకు పనికొచ్చుగాక. శాంతిదాయకం అంటే మాకు ఉపయోగపడుగాక, అంతే తప్పితే మమ్మల్ని హింసించకుందుగాక అని మనం చెప్తున్నాం. అయితే దీనిలో ఏంటంటే అర్థము, పండితులు శాస్త్రజ్ఞులు ఇలాంటి ఉల్కల నుంచి మమ్మల్ని రక్షించుగాక అని చెప్పి చెప్తున్నాం. అంటే వాళ్ళు వాటిని ఆపగలుగుతారు అని చెప్తున్నారు. సో ఉల్కల నుంచి వాటి నుంచి అంటే మనం ముందరే తెలుసుకొని వాటిని మనం ఆపే ప్రయత్నం చేయాలి, డైవర్ట్ చేసే ప్రయత్నం చేయాలి. లేదు అవి ఎక్కడ పడాలి, ప్లేస్లో హింస జరగకుండా ఉండే ప్లేస్లో పడాలి. అంటే ఏ మనుషులు జంతువులు లేని చోట పడి గుంతలు తవ్వుకో, సొరంగాలు ఏర్పరచుకో, అంతేకాని మాకు నష్టం జరగకుండుగాక అని మంత్రం చెప్తాను. సో మీరెవరన్నా సరే ఇప్పుడు ఈ ఉల్కలు కానీ ఇలాంటివి కానీ వస్తున్నప్పుడు ఈ మంత్రంతో మీరు హోమాలు చేయాలి. అప్పుడు మీకు ఆ ఉపయోగం ఉంటుంది. ఒకటి నంబర్ వన్. ఇక సైంటిస్టులు దాన్ని డైవర్ట్ చేయడానికి దాన్ని పేల్ చేయొచ్చు, దాన్ని రాకెట్లు పంపించి దాన్ని పేల్ చేయొచ్చు. ఇదివరకు మొన్ననే నాసా వాళ్ళు ఏదో ప్రయోగం కూడా చేశారు. సో భూమి మీదకి వచ్చే పని అయితే కనుక సో ఇలాంటివి చేయొచ్చు. సో వేదంలో ఉంది, వేదంలో ఉంది అంటే మానవాళికి ఉపయోగపడేది. కాబట్టి ఖచ్చితంగా ఉల్కల గురించి నక్షత్రాల నుంచి రాలినవి అని చెప్తూ అభిహతం, నక్షత్రాలు చనిపోయిన తర్వాత లేకపోతే పీసులు అయిపోయిన తర్వాత వాటిలోంచి వచ్చే వాటిని ఉల్కలు అంటారు. ఈ ఉల్కలు ఏమేం చేస్తాయో చెప్పారు ఈ మంత్రంలో. ఇది నక్షత్ర సూక్తం. సో మన అథర్వవేదము పంతొమ్మిదవ కాండము తొమ్మిదవ సూక్తం నక్షత్ర సూక్తం. ఈ సూక్తంలో ఉన్న మంత్రాలనే నక్షత్రాల గురించి మాట్లాడతాయి. సో ఇలా నక్షత్రాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అని చెప్పడంలో బ్రహ్మాండమైన మెసేజ్ ఇందులో ఇచ్చారు. సో కామెట్స్ అవన్నీ కూడా మన వాళ్ళ పూర్వీకులు కూడా చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు, అన్నీ జరుగుతున్నాయి. సో మనకి ఇప్పుడు ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఈ సంవత్సరం ఎండింగ్ లోపల ఆ కామెట్ వస్తుంది. ఏదైతే సెవెన్ ఎయిట్ బిలియన్ ఇయర్స్ క్రితం అది బయలుదేరిందో అది ఇప్పుడు వస్తుంది మన దగ్గరికి అని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. సో అది ఈ సంవత్సరం ఎండింగ్ లోపల కనిపిస్తుంది మనకి. సో అందరూ తప్పకుండా చూడండి, ఆనందపడండి. అలానే మనకి భూమికి హాని జరగకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అయితే దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే కొంతమంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే, ఎబేబే ఇది కామెట్ కాదు, ఇంటర్స్టెల్లార్ స్పేస్ షిప్ ఏదో ఎక్కడి నుంచో ఎవరో పంపించారు, అది అది మన వైపు వస్తోంది అని చెప్తున్నారు.
ఏది నిజమో ఏది అబద్ధమో ఈ సంవత్సరం ఎండింగ్ లోపల తెలిసిపోతుంది. అప్పుడు మనం ప్రాపర్గా తెలుసుకుందాం ఈ విషయాన్ని. సో ఎవరికన్నా కనుక భయం ఉంటే కనుక ఇలాంటి ఉల్కల మీద పడతాయి, మనకి నష్టం జరుగుతుందంటే ఈ మంత్రం చదువు. చక్కగా ఈ మంత్రం చదువుకొని పరమాత్మను ధ్యానం చేస్తే ఆయన అందరికంటే పెద్ద శాస్త్రజ్ఞుడు కాబట్టి మీ కోరిక నెరవేరుస్తాడు. అలా అని చెప్పి మీరు కామ్గా కూర్చోకూడదు. మీరు మీలో సైంటిస్ట్ సైంటిస్టులు ఉంటే కనుక దీన్ని ఎలా భేదించాలి, ఎట్లా ఛేదించాలి ప్రయత్నం చేయాలి. అదండి సంగతి. ఉంటానండి. ఓ.